ఆడి పాడాల్సిన వయసు వారిది. గోరుముద్దలు తింటూ గారాభంగా పెరగాల్సింది పోయి మాఫియా చేతిలో పడి మరబొమ్మలుగా మారుతున్నారు. బాల్యానికి మత్తు మందిచ్చి భిక్షాటన వృత్తిలోకి బలవంతంగా దించుతున్నారు ఆ ముఠా.
పిల్లలు దేవుడితో సమానమంటారు. పిల్లలు ఎంతో ఉన్నత స్థితికి చేరుకోవాలని పెద్దలు దీవిస్తూ ఉంటారు. కానీ నేడు ఆ చిన్నారులనే ఛిద్రం చేస్తున్నారు కొన్ని మాఫియా ముఠాలు. అన్యం పుణ్యం ఎరగనే పసి హృదయాలను బలవంతంగా పాడు పనికి దింపుతున్నారు. బాల్యాన్ని భిక్షాటన పేరుతో బుగ్గిపాలు చేస్తున్నారు. పశ్చిమగోదావరి జిల్లాలో begging mafia చెలరేగిపోతోంది. చిన్నారులను మత్తుకు అలవాటు చేసి భిక్షాటనకు వాడుకుంటున్నారు. ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు జంక్షన్లలో చిన్నారులతో భిక్షాటన చేయిస్తున్న ముఠా సభ్యులను ఏలూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఇలా ఇంత చంటి పిల్లల్ని కూడా begging అంటే నెలల బేబీలను తేవటం అనేది మనం ఎక్కడన్నా డ్రైవ్ చేసినప్పుడు, ఇంతకుముందు డ్రైవ్ చేసినప్పుడు చూసాం, కానీ మరీ ఇలా డేస్ బేబీని తేవటం this is first case. 10 సంవత్సరాల బాబు చాలా మత్తుగా తూలుతూ కనిపించాడు. వాడిని ఏంట్రా అని చెప్పి తీసుకొచ్చి అడుగుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు వాడు చెప్పిన విషయాలు చూస్తే మేమే షాక్ అయ్యాము. ఏంటంటే ఒక first class, second class, third class up to 8th class చదివే పిల్లల వరకు, అంటే 14 ఇయర్స్ లోపల ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఈ ఫెవికాల్ కంపెనీకి సంబంధించినటువంటి ప్లైవుడ్కు ఉపయోగించేటటువంటి ఒక సొల్యూషన్ని గట్టిగా పీలిస్తే వాళ్ళకి ఒక రకమైన మత్తు వస్తుంది అని, ఆ మత్తులో పడి వాళ్ళు తూలుతూ ఎటు వెళ్లకుండా అదొక ఎంజాయబుల్గా ఉంటుంది అనేటటువంటి ఒక ఎడిక్షన్కి గురైనటువంటి పిల్లల్ని మేము గమనించడం జరిగింది. దీనికి ఉమెన్ పిఎస్ డిఎస్పీ గారు, ఏహెచ్టియు ఎస్ఐ గారు కూడా ఇచ్చేశారు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారు కూడా దాని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ చేద్దామని చెప్పి ఆర్డర్ ఇవ్వటం జరిగింది.
చిన్నారులను అద్దెకు తీసుకొచ్చి ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు సెంటర్లో భిక్షాటన చేయిస్తున్నారు. begging mafia చేతిలో వందలాది మంది చిన్నారులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. బడియుడు పిల్లలకు మత్తుమందు అలవాటు చేసి భిక్షాటనకు వాడుకుంటున్నట్లు పోలీసులు చెబుతున్నారు. పదుల సంఖ్యలో begging ముఠా సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి చిన్నారులను స్వాధీనం చేసుకున్నారు. రోజుకింత కమిషన్ చొప్పున పేద కుటుంబాల నుంచి పిల్లలను అద్దెకు తీసుకొచ్చి భిక్షాటన చేయిస్తున్నారని పోలీసులు చెబుతున్నారు.
నార్త్ కరోలినాలో